ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు వారాహి అమ్మ మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. శత్రువుల నుంచి తప్పించుకోవడానికి, శత్రువులు మన మీద దాడి చేస్తున్నారు, శత్రువులు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, వారిని మనం ఎదుర్కోవడం కోసం, మనకి ధైర్యాన్ని కలుగజేయటం కోసం, లేదా వారికి మన మీద కోపం తగ్గిపోయి మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసం ఈ యొక్క వారాహి గాయత్రి మంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చాలామంది మనల్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను బాధ పెడుతూ ఉంటారు. మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వారిని ఇబ్బంది పెట్టాలి అంటే, మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, మనం ఎలా ఎదుర్కోవాలి అంటే కొంతమందికి ధైర్యం సరిపోక, మరికొంతమందికి వాళ్ళు మనకన్నా చిన్నవాళ్ళు, మనం ఎందుకు వారిని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటూ ఉంటారు. అలా ఎలాంటి వారినైనా, పెద్దవారినైనా చిన్నవారినైనా శత్రువులపైన మనం విజయం పొందటం కోసం, వారి నుంచి మనం తప్పించుకోవటం కోసం ఈ మంత్రం అనేది చక్కగా పనిచేస్తుందండి. మీరు ఎవరిని ఇబ్బంది పెట్టే పని లేకుండా, మీ జోలికి ఎవరిని రానియకుండా ఆ వారాహి అమ్మ ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతుందనమాట. దానికోసమైతే కనుక ఈ పవర్ఫుల్ వారాహి మంత్రాన్ని, గాయత్రి మంత్రం చెప్పటం జరిగింది. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపిస్తే సరిపోతుందండి. మీ సమస్య తీరింది, మాకు వారి వల్ల ఇబ్బంది లేదు అనుకునేంత వరకు జపించండి. లేదమ్మా అనుకుంటే ఇరవై ఒక్క రోజుల పాటైనా కూడా జపించవచ్చు. అయితే ఈ మంత్రాన్ని జపించే ముందు కానీ తర్వా ముందు మీరు నాన్ వెజ్ తినకుండా ఉండాలండి. అంటే జపించిన తర్వాత తినవచ్చు అనమాట. మళ్ళీ స్నానం ఆచరించి రెండవ రోజున అలా జపించవచ్చు. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే అసలు జపించవద్దండి. అమ్మవారికి నియమాలు ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా ఈ విషయం చెప్పడం జరిగింది. మీకు ఇప్పుడు మంత్రాన్ని ఇస్తున్నాను. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి, చాలా పవర్ఫుల్ మంత్రం. మా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, మరికొంతమందికి వీడియో షేర్ అవ్వటం కోసం. Thanks for watching this video. స్వస్తి.